హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరన్నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజైతే హెవీ బ్రైడల్ మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ హాఫ్ పట్టు ఉంటుంది. క్లాత్ లెంత్ 1 మీటర్ ఉంటుంది. మీకు బ్యాక్ నెక్ అనేది బోట్ నెక్ విధంగా బోట్ నెక్ వచ్చి పాట్ డిజైన్లో వస్తుందండి. ఆల్ ఓవర్ నెక్ అంతా కూడా కంప్లీట్ బీడ్ వర్క్ వస్తుంది. అలానే చల్లా వర్క్ వస్తుంది. మొత్తం కూడా కంప్లీట్గా బీడ్ వర్కేనండి. చూడొచ్చు, ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఎంత నీట్ ఫినిషింగ్ కింద కూడా చూడొచ్చు మీరు, చాలా డీటెయిల్గా తెలుస్తుంది వర్క్ అనేది. ఫ్రంట్ నెక్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది. విత్ హ్యాంగింగ్స్ వస్తుందండి. 10 ఇంచెస్ ఉంటుంది మీకు ఇది. హ్యాండ్ లెంత్ అనేది చాలా హెవీగా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు magenta pink with sky blue combination అండి. ఇప్పుడు యాక్చువల్గా ప్రెజెంట్ అయితే ఇది వర్క్ జరుగుతుంది. అంతవరకు కొన్ని పీసెస్ పంపించమంటే వర్కర్ని శాంపుల్కి 7 పీసెస్ వరకు చేశానండి. అది పంపిస్తున్నానని చెప్పేసి 7 పీసెస్ పంపించాడండి. ఫస్ట్ వన్ వచ్చేసి magenta pink with blue combination. Next వచ్చేసి మీకు navy blue with sorry royal ink blue with red combination అండి. Yes, ink blue with red combination, yellow with green. అన్నీ సేమ్గా ఉంటాయండి, అందుకే నేను ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి green with pink, bottle green with pink combination అండి. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి sky blue with parrot green. Next వచ్చేసి navy blue with pink. Last one వచ్చి పర్పుల్ విత్ స్కై బ్లూ. టోటల్గా ప్రెజెంట్ 7 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా వర్క్ జరుగుతుంది, రిమైనింగ్ కలర్స్ కూడా వచ్చేస్తాయి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. దీని కాస్ట్ వచ్చి కేవలం 2500 మాత్రమే. All over neck full bead work, ఇంత హెవీ వర్క్ ఈ కాస్ట్లో ఎక్కడ దొరకదండి. విత్ క్వాలిటీ కన్ఫామ్గా చెప్పగలను, కేవలం 2500 మాత్రమే. విత్ హ్యాంగింగ్స్ కూడా ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకా అలానే ఇక్కడ నుంచి మన షాప్ వచ్చేసి ట్యూస్డే ఓపెన్ ఉంటుందండి, సండే క్లోజ్ ఉంటుంది. అది యాక్చువల్గా నేను నిన్న వీడియో అప్లోడ్ చేయలేదు, అందుకే అప్డేట్ ఇవ్వలేకపోయాను. రేపు ట్యూస్డే రోజు మన షాప్ ఓపెన్ ఉంటుందండి, సండే రోజు హాలిడే ఉంటుంది ఇక్కడ నుంచి. ఓకేనండి, ఇది గమనించగలరు. నేను గూగుల్లో కూడా మన అడ్రస్ దగ్గర ఇవి టైమింగ్స్ అనేవి అప్డేట్ చేస్తాను. ఇంకెవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే పర్సనల్గా కాల్ చేసి మాట్లాడండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you.